ఆత్మవిశ్వాసం. ఒక వ్యాపారవేత్త వ్యాపారంలో తీవ్రంగా నష్టపోయాడు. అప్పుల పాలయ్యాడు. అందులో నుంచి బయటపడడానికి ఎలాంటి మార్గమూ కనిపించలేదు. అతనికి అప్పులిచ్చిన వాళ్ళు బాకీ తీర్చమని వేధించడం మొదలుపెట్టారు. అతనికి వస్తువులు సరఫరా చేసిన వాళ్ళు డబ్బులు చెల్లించమని రోజు ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఓ రోజు ఉదయం ఇందిరా పార్కు దగ్గరకు వచ్చి తల పట్టుకు కూర్చున్నాడు. తన వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే అతని దగ్గరకు ఓ వ్యక్తి వచ్చాడు. అతని వయసు 70 సంవత్సరాలు. వ్యాపారవేత్త ఏదో బాధలో ఉన్నట్టు అతను గమనించాడు. చాలా బాధలో ఉన్నట్టున్నావు అని ప్రశ్నించాడు. వ్యాపారవేత్త తన పరిస్థితిని వివరించాడు. నీకు నేను సహాయం చేయగలను చెప్పాడు ఆ వ్యక్తి. వ్యాపారవేత్త పేరు అడిగి తెలుసుకుని 10 లక్షలకు చెక్ రాసి అతనికిచ్చి ఇట్లా అన్నాడు. ఈ డబ్బు అవసరమైతే వాడుకో. సరిగ్గా సంవత్సరం తరువాత ఇక్కడే కలుద్దాం. అప్పుడు ఆ డబ్బు నాకు తిరిగి ఇచ్చేద్దు. వ్యాపారవేత్త ఆలోచించజేసే అతనుకు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వ్యాపారవేత్త ఆశ్చర్యపోయాడు. దేవుడే అతనికి పంపించాడని అనుకున్నాడు. ఆ వ్యక్తి సంతకాన్ని చూస్తే అతని పేరు సుబ్బిరామిరెడ్డి అని ఉంది. ఈ డబ్బుతో నా బాధలు తొలగిపోయాయని ఆ వ్యాపారవేత్త అనుకున్నాడు. కానీ ఆ చెక్కును అప్పుడే వాడదలుచుకోలేదు. తన ఐరన్ సేఫ్లో భద్రపరిచి తన వ్యాపారాన్ని తిరిగి సమర్థవంతంగా కొనసాగించడం మొదలుపెట్టాడు. ఆ చెక్కు అతనికి కొండంత బలమిచ్చింది. అంతగా అవసరమైతే చెక్కును వాడుదామని అనుకున్నాడు. చాలా ఆశావహంగా తన వ్యాపారాన్ని కొనసాగించాడు. తన బాకీదారులను, డిస్ట్రిబ్యూటర్లను డబ్బు చెల్లిస్తానన్న నమ్మకం కలిగించాడు. కొన్ని నెలలు గడిచాయి. అతని వ్యాపారం అభివృద్ధి చెందింది. అప్పుల బాధ నుంచి అతను బయటపడ్డాడు. సరిగ్గా సంవత్సరం తరువాత అతను మళ్ళీ ఇందిరా పార్క్ దగ్గరకు వచ్చి ఆ చెక్కునిచ్చిన వ్యక్తి కలిసిన ప్రదేశానికి వచ్చాడు. ఆ వ్యక్తి అక్కడ కనిపించాడు. ఆ చెక్కును అతని చేతిలో పెట్టి తాను ఎలా వ్యాపారంలో అభివృద్ధి చెందానో అతనికి చెప్పడం మొదలుపెట్టాడు. సరిగ్గా అప్పుడే ఓ నర్సు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చింది. అతనికి గట్టిగా పట్టుకుంది. అమ్మయ్యా, ఇతన్ని పట్టుకున్నాడు అరిచి ఆ నర్సు, ఇతను నన్ను విసిగిస్తున్నాడా? ఎప్పుడు ఇంటి నుంచి పారిపోయి వస్తుంటాడు. ఇతని మతిస్థిమితం లేదు. ఇతని బాగోగులు నేను చూస్తుంటాను. ఎప్పుడు ఈ పార్క్కే వస్తూ ఉంటాడు. 2 సంవత్సరాలుగా ఇదే పని. ఎవరిని ఏమీ అనడు అని చెప్పి అతను తీసుకుని నర్సు వెళ్ళిపోయింది. వ్యాపారవేత్త ఆశ్చర్యానికి లోనయ్యాడు. కొయ్యి బారిపోయాడు. సంవత్సరం పాటు తన దగ్గర 10 లక్షల రూపాయలు ఉన్నాయన్న ధైర్యంతో అప్పుల వాళ్ళని, కస్టమర్లని, తనకు వస్తువులు సరఫరా చేసిన వ్యక్తులను సమర్థవంతంగా ఎదుర్కొన్నాడు. వాళ్ళను ఒప్పించగలిగాను. కష్టాల నుండి బయటపడగలిగాను. కొద్దిసేపటికే అతనికి అర్థమైంది, తనను సమర్థవంతంగా ముందుకు నడిపించింది డబ్బు కాదు, తనలో ఏర్పడ్డ ఆత్మవిశ్వాసం, సాధించాలనేటువంటి కాంక్ష. ఆత్మవిశ్వాసం ఉంటే ఎంతటి ఘన విజయాన్నైనా సరే మనము చేతిలోనికి ఛేదించుకోగలమని ఈ స్టోరీ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇట్లు మీ సురేష్.